వార్తలు చదువుతున్నది మీ సుధా. ఇదేంటబ్బా, మా సుధారాణి ఎప్పుడు ఈ Sudha's world సుధారాణి అయినా అసలు అవునా కాదా, ఏంటిది ఆశ్చర్యకరంగా ఉన్నదే అనేసి మీరందరూ ఆశ్చర్యపోతున్నారా? ఏం లేదండి, ఈ రేడియో చూడగానే కొంచెం రేడియో జ్ఞాపకాలు తెచ్చుకుందామనేసి నేను ఇలాగా ప్రశాంతంగా కూర్చొని ఈ రేడియోని స్టార్ట్ ఎలా చేద్దామా అని అనిపిస్తే ముందు మా అనౌన్సర్లు అందరూ ఇలా మాట్లాడేవారు. అవన్నీ గుర్తు చేసుకొని ఆకాశవాణి విశాఖపట్నం అనే పదంతో మొదలెట్టాను. నాకు చాలా చాలా ఇష్టం. నా చిన్నప్పటి నుండి నేను వినలేదు అనుకోండి, కానీ అంటే వినేదాన్ని కొంచెం కొంచెం జ్ఞాపకము వినేదాన్ని, కానీ ఎక్కువ పాటలు వల వరకు వినేదాన్ని. నాటికలు అవి కూడా అమ్మమ్మ గారు, తాతగారు, మా అమ్మగారు, నాన్నగారు తెగ వినేవారండి. మంచి మంచి పాటలు వచ్చేవి తొమ్మిది గంటల నుండి, ఇప్పటికే వస్తున్నాయండి తొమ్మిది గంటల నుండి. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది అంటూ, ఆ తర్వాత రవివర్మకే అందని ఒకే ఒక అందానివో అని, ఆ తర్వాత ఇంకా ఇలాగా చ పాత పాటలు చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయండి. వీణ వేణువైన సరిగమ విన్నావా, ఆ వీణ వేణువైన మధురిమ కన్నావా, తనువు తహ తహలాడాల చెలివుగాల ఉయ్యాల లీవేళలో, ఇలా పాటలు పాడుకుంటూ వెళ్తే నాకు చాలా పాటలు గుర్తొస్తాయి. ఇంకా నా వాయిస్ ఉండ ఇంకా ఆగదండి, పాడుతూనే ఉంటాను పాడుతూనే ఉంటాను, అంతా పిచ్చి అన్నమాట. అలాగే మన రేడియో కోసం కొంచెం చెప్దామనేసి నేను ఇలా వచ్చాను. రేడియో అంటే మనకి మంచి బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అనుకుంటే మనం వినాలి, కానీ చాలా సాహిత్యం, సంగీతం అన్నీ చెప్పుకుంటూ పోతే చాలా వార్తలు వార్తలు ఎంత బాగా ఒంటి గంటకి ఆ టైంలో వస్తాయి. ఆ తర్వాత పొలం పనులు వస్తాయి, ఆ తర్వాత సాయంత్రం మళ్ళీ పొలం పనులు, ఇలా పో చెప్పుకుంటూ పోతే చాలా కవితలు, కావ్యాలు, ఇలా ఇంకా చెప్పుకుంటూ పోతే నాకు చాలా అనుబంధమే ఉందండి రేడియోతోని. అయితే నేను విశాఖపట్నంలో ఉంటాను కాబట్టి నాకు ఆకాశవాణి కేంద్రం అయినా చాలా తెలుసు, చాలా వరకు తెలుసు. అక్కడ అనౌన్సర్లు కూడా కొంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు. అలాగే వాళ్ళందరితో పెద్ద పరిచయాలు లేకపోయినా చాలు, ఆ మాత్రం నాకు పరిచయాలు ఉన్నట్టే కొంచెం లెక్కలోకి వస్తుంది. ఎందుకంటే నేను ఎక్కువగా డైలీ ఫోన్ చేసి ఒక పాట, మంచి పాట కోరుకుండేదాన్ని. ఆ పాట అనౌన్స్మెంట్ చేసి పలానా వ్యక్తి సుధారాణి గారు ఈ పాట ఎన్ఈడి కొత్త రోడ్ నుండి వినిపి వినిపించమని కోరుతున్నారు, కాబట్టి ఆ పాటను ప్లే చేస్తున్నామని నా అనౌన్సర్లు, ఆర్జేలు అందరూ ఎవరైనా, నా ఒక్కదాని పాటలే కాదండి, చాలామంది నాకు వంద మంది దాకా ఫ్రెండ్స్ అయ్యారంటే ఆకాశవాణి రేడియో నుంచే చాలామంది ఫ్రెండ్స్ అయ్యారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద స్టోరీనే ఉంటుంది, కానీ కొంతవరకే చెప్దామని అనిపించింది నాకు. మీకు అందరికీ మీకు అందరికీ ఎంతవరకు రేడియో అంటే ఇష్టం? రేడియో వేసుకొని మనం పాటలు వింటూ పని చేసుకుంటూ పోతే మనకు ప్రపంచమే తెలియదండి. నేను టీవీ కన్నా రేడియోకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. నాకు ఒక లెవెన్త్ లెవెన్త్ ఆ టైం నుంచి నేను పాటలు వినడం కానీ పాటలు పాడడం కానీ నేర్చుకున్నాను. సరదా సరదాగా నేర్చుకున్నది అలాగా చక్కగా అభివృద్ధి చేసుకొని నేను కొంచెం పర్వాలేదు, సంగీతం వచ్చు అంటే పాట పాడగలదు. సంగీతం అంటే పెద్ద కచేరీలు కాదండి, చిన్న పాటలు పాడగలదు అనే స్టేజ్కి వచ్చాను. కాబట్టి మీకు మీకేమనిపిస్తుంది? నా వాయిస్ ఏమన్నా నచ్చిందా? మళ్ళీ ఇంకోసారి చెప్పడానికి ట్రై చేస్తాను రేడియో గురించి. ఇంతవరకు చాలు. Thank you, bye.